Welcome to MK7 TV. Banagapalli మండలం హుస్సేనాపురం దగ్గర ఉన్న కొండగనుల మధ్యలో ఎనకండ్లకు చెందిన తిరుపం రెడ్డి మరియు మల్లీశ్వరి రెడ్డి ఇద్దరు కలిసి నంద్యాల నుండి, ఉయ్యాలవాడ నుండి మరియు కడప జిల్లా పెద్దముడియం నుండి సుమారు 10 మందిని రప్పించి పేకాట నిర్వహించినారు. వారిలో మాకు నంద్యాలకి చెందిన లింగమయ్య, శంకర్ రెడ్డి, రామకృష్ణ, శేఖర్ రెడ్డిలు మరియు ఉయ్యాలవాడ మండలం వారు శ్రీనివాస్ రెడ్డి, వెంకటేశ్వర్లు పట్టుబడ్డారు. పేకాట నిర్వహించిన ఎనకండ్ల గ్రామస్తులు తిరుపమురెడ్డి మరియు మల్లీశ్వరి రెడ్డిలు తప్పించుకుని పారిపోయినారు. పేకాట ఆడుతూ దొరికిన వారిపై పేకాట ఆడుతూ దొరికిన 6 మంది దగ్గర నుండి 43,500 రూపాయలు సీజ్ చేసి వారిపై మరియు పారిపోయిన తిరుపమారెడ్డి మరియు మల్లీశ్వరారెడ్డిలపై కేసు నమోదు చేయడమైంది. పేకాటని పట్టుకోవడంలో డ్రోన్ ఉపయోగించి పేకాట స్థావరం నుండి పారిపోతున్న ముద్దాయిల్ని వెంబడించి పట్టుకోవడం జరిగింది. ఇటు చర్యలో గౌరవ నంద్యాల ఎస్పీ మరియు డిఎస్పీ డోన్ గారు ఆలోచన మేరకి డ్రోన్ ఉపయోగించి కొండల్లో పారిపోతున్న వారిని పట్టుకోవడం జరిగింది. ఈ పేకాట ఆడేవారిని పట్టుకోవడంలో కీలక పాత్ర వహించిన డ్రోన్ ఆపరేటర్ను మరియు బనగాపల్లి ఎస్ఐ దుగ్గిరెడ్డి మరియు సిబ్బందిని నంద్యాల ఎస్పీ గారు అభినందించారు.